హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. ఈ బ్లౌజ్కి నీట్ ఫినిషింగ్ వచ్చేలా పైపింగ్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా హాఫ్ పట్టు క్లాత్ అయితే తీసుకున్నాను. క్రాస్ పీస్ ఒకటిన్నర ఇంచెస్ వెడల్పు ఉండేలా తీసుకుంటున్నాను. అన్ని క్రాస్ పీస్ ఒకే వెడల్పు ఉండేలా ఇలా స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకోండి. అప్పుడు మనకి ప్రతి పీస్ వెడల్పు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ చేయడానికి మనకి ఈ నెక్ నుంచి అంటే హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు, అలాగే హ్యాండ్స్ కూడా పైపింగ్ క్లాత్ కావాలి కాబట్టి ఇంచుమించుగా రెండు మీటర్ల వరకు పైపింగ్ క్లాత్ని అయితే రెడీ చేసుకోండి. ఇక్కడ నెక్స్ కొంచెం పైకి ఉన్నాయి కాబట్టి ఒకటిన్నర లేదా ఒకటి ముప్పావు మీటర్ అయితే సరిపోతుంది. నేనైతే రెండు మీటర్ల క్రాస్ పీస్ అయితే రెడీ చేస్తున్నాను. ఎందుకంటే మనం బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఈ పైపింగ్ క్లాత్ కొంచెం తగ్గినా కూడా ఇబ్బంది అయిపోతుంది. అందువల్ల క్రాస్ పీసెస్ అన్నిటినీ క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే క్రాస్ పీస్కి సాగే గుణం ఉంటుంది. క్రాస్ పీస్ని జాయింట్ చేసినప్పుడు ఈ జాయింట్స్ దగ్గర కూడా కరెక్ట్గా సాగాలి అంటే క్రాస్ పీసెస్ని క్రాస్గానే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ క్రాస్ పీస్ని యాడ్ చేసేటప్పుడు ఫస్ట్ చివరికి ఇలా రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా ప్రతి పీస్ని జాయింట్ చేసేటప్పుడు ఖచ్చితంగా క్రాస్గా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఇలా నీట్గా స్టిచ్ అయితే వేసుకోవాలి. మీరు పైపింగ్ని ఎలా పడితే అలా స్టిచ్ వేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మనకంటూ ఒక స్టైల్ ఉండాలి. బ్లౌజ్కి ఫినిషింగ్ నీట్గా ఇవ్వాలి అంటే తప్పకుండా పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేశారు అంటే మనం బ్లౌజ్కి పైపింగ్ కాస్ట్ ఎక్కువ తీసుకోవచ్చు, బ్లౌజ్ ఫినిషింగ్ బాగుంటుంది. బ్లౌజ్ వేసుకున్నప్పుడు మనకి మెడ పీస్ అనేది కాటన్ క్లాత్ తీసుకుంటాం కాబట్టి అస్సలు గుచ్చుకోదనమాట. ఇక్కడ నేను తీసుకున్నది హాఫ్ పట్టు క్లాత్ కాబట్టి చాలా స్మూత్గా ఉన్నా కూడా పైపింగ్ని బాడీకి టచ్ అయ్యేలా అస్సలు స్టిచ్ చేయొద్దు. ఎందుకంటే మనకి ఈ పైపింగ్ క్లాత్ అనేది కొందరికి స్కిన్ ఇరిటేషన్ ఉంటుంది, కానీ ఇది హాఫ్ పట్టు క్లాత్ కాబట్టి ఖర్చు లోపలికి వెళ్ళేలా ఈ విధంగా మనం పైపింగ్ని స్టిచ్ వేసాము అంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. నార్మల్ పాదంతో చాలా ఈజీగా పైపింగ్ని ఈ మెథడ్లో స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను పన్నెండవ నంబర్ piping thread అయితే తీసుకుంటున్నాను. మిషన్ ఫూట్ మధ్యలో ఉన్న గ్యాప్కి ఈ పన్నెండవ నంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఈ థ్రెడ్ని ఈ క్రాస్ పీస్ మధ్యలో అంటే రాంగ్ సైడ్లో ప్లేస్ చేసుకొని ఈ క్రాస్ పీస్ని కొంచెం లాగినట్టుగా థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ క్రాస్ పీస్ని గట్టిగా లాగినట్టుగా స్టిచ్ వేశారు అంటే మనకి పైపింగ్ క్లాత్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది.
ఇక్కడ ఈ ముందు వైపు ఇలా నెయిల్ని టచ్ చేస్తూ థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. బ్యాక్ సైడ్ ఇలా కొంచెం లాగినట్టుగా స్టిచ్ వేశారు అంటే థ్రెడ్ పక్కన కరెక్ట్గా స్టిచ్ అయితే వస్తుంది. మనం జాయింట్స్ వేసాం కదా, ఈ జాయింట్స్ దగ్గర క్లాత్ని అంటే ఈ వేస్ట్ క్లాత్ని రెండు వైపులా సమానంగా వచ్చేలా నెయిల్తో రబ్ చేసుకోవాలి. లేదంటే ఈ జాయింట్స్ దగ్గర పైపింగ్ అనేది కొంచెం ఉబ్బెత్తుగా వస్తుందన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఈ రాంగ్ సైడ్ ఈ జాయింట్స్ దగ్గర రెండు వైపులా సమానంగా ఉండేలా క్లాత్ని నెయిల్తో రబ్ చేసుకొని ఈ థ్రెడ్ని అంటే ఈ పన్నెండవ నంబర్ థ్రెడ్ని ఇలా ప్లేస్ చేసి థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇలా రావాలన్నమాట కుట్టు అనేది. ఇక్కడ కొంచెం ఖర్చు అనేది ఎక్కువ ఉంది కదా, ఈ ఎక్స్ట్రా ఖర్చునంతా కట్ చేసుకోండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ కంటే ఒక్క పాయింట్ తక్కువ ఉండేలా ఈ క్రాస్ పీస్నంతా రెడీ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి చివరి వరకు ఒకే విధంగా ఉండాలన్నమాట ఈ పీస్ అనేది. ఇలా పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకున్నాను. ఇలా పన్నెండవ నంబర్ థ్రెడ్ని మాత్రమే ప్లేస్ చేసుకుంటే మనం డబల్ ఫూట్తో ఈజీగా పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ మీరు పది కానీ ఎనిమిది ఇలా చాలా నంబర్స్లో piping thread అయితే అవైలబుల్లో ఉంటుంది. కానీ మీరు తీసుకునేటప్పుడు పన్నెండవ నంబర్ థ్రెడ్ మాత్రమే తీసుకోండి. ఈ థ్రెడ్ అయితేనే నార్మల్ పాదంతో ఈజీగా పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్స్కి కూడా పైపింగ్ని స్టిచ్ వేస్తున్నాను. హ్యాండ్స్కి రెండు వైపులా జాయింట్ వేసుకొని నెక్స్ట్ ఈ హ్యాండ్స్ క్లాత్ రైట్ సైడ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకొని నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇలా పైపింగ్ థ్రెడ్ని అంటే ఈ పైపింగ్ క్లాత్ని క్రింది వైపున ప్లేస్ చేసుకోవాలి. అస్సలు లాగొద్దు, క్రాస్ పీస్ కాబట్టి సాగిపోతుంది. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇలా నెయిల్తో టచ్ చేస్తూ స్టిచ్ వేస్తే థ్రెడ్ పక్కనే కుట్టు అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇలా ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. Next original cloth right side మనం ఈ లైనింగ్ క్లాత్కి రైట్ సైడ్ పైపింగ్ని స్టిచ్ వేసాం కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ ప్లేస్ చేసేటప్పుడు మనం హ్యాండ్కి లోతు తీసుంటాం కదా, అది కరెక్ట్గా రావాలన్నమాట. ఎడమ చేతి వైపుకి కుడి చేతి వైపుకి కరెక్ట్గా వచ్చేలా ప్లేస్ చేసుకొని క్రింది వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును తీసుకుంటూ థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. ఎక్కడ క్లాత్ని అస్సలు లాగొద్దు, ఎందుకంటే క్రాస్ పీస్ కాబట్టి మనం కొంచెం లాగినా కూడా ఎలాస్టిక్ సాగినట్టుగా కుచ్చు కుచ్చుగా అయిపోతుంది అనమాట హ్యాండ్ క్రింది వైపున. పైపింగ్ నీట్గా రావాలి అంటే ఖచ్చితంగా ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ కుట్టు వేసుకోవాలి, ఎక్కడ లాగకూడదు. హాఫ్ ఇంచ్ ఖర్చు మాత్రమే తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఖర్చు తక్కువ తీసుకున్నా హ్యాండ్ పొడవు ఎక్కువ వచ్చేస్తుంది, ఖర్చు ఎక్కువ తీసుకున్నారనుకోండి హ్యాండ్ షార్ట్ అయిపోతుంది. కాబట్టి మీరు కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ ఇలా piping thread పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి.
చూసారా, ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నార్మల్ పాదంతోనే చాలా ఈజీగా నీట్ ఫినిషింగ్ వచ్చేలా మనం పైపింగ్ని ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. నెయిల్తో ఇలా రబ్ చేసుకున్నాము అంటే పైపింగ్ ఇలా రైట్ సైడ్కి నీట్గా వస్తుందన్నమాట. పైపింగ్ వేస్ట్ అనేది మధ్యలోకి వెళ్ళిపోతుంది, పైపింగ్ మాత్రమే రైట్ సైడ్కి ఇలా నీట్గా టర్న్ అవుతుంది. ఇక్కడ పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు పైపింగ్ పక్కనే ఒరిజినల్ క్లాత్ చివరికి కుట్టు వేసుకుంటూ రావాలి, ఫస్ట్ నుంచి చివరి వరకు. నెక్స్ట్ ఈ క్లాత్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇలా ప్రతి దగ్గర మనం నెయిల్తో ఈ విధంగా రబ్ చేయడం వలన ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుందన్నమాట. ప్రతిసారి ఐరన్ చేయలేం కదా ఫ్రెండ్స్, అందువల్ల ఇలా నెయిల్తో రబ్ చేశారు అంటే ఫినిషింగ్ బొటిక్ లెవెల్లో వస్తుందన్నమాట. ఇలా పైపింగ్ పక్కనే కుట్టు వచ్చేలా ఫస్ట్ నుంచి చివరి వరకు స్టిచ్ వేసుకుంటూ రావాలి. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. చూసారా, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో కదా ఫ్రెండ్స్. మీరు ఇలా ట్రై చేయండి, చాలా నీట్గా పైపింగ్ అయితే నార్మల్ పాదంతో పన్నెండవ నంబర్ థ్రెడ్ని పైపింగ్ క్లాత్ మిడిల్లో ప్లేస్ చేసి ఈ విధంగా పైపింగ్ని స్టిచ్ వేశారు అంటే తప్పకుండా మీరు కూడా నార్మల్ పాదంతో ఈజీగా స్టిచ్ వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ లైనింగ్ క్లాత్ సఫిషియెంట్గా లేదు, ఒరిజినల్ క్లాత్ అయితే ఉంది. ఈ ఒరిజినల్ క్లాత్ కాటన్ టైప్లో ఉంది, చాలా నీట్గా ఉంది క్లాత్ అయితే స్మూత్గా ఉంది. అందువల్ల క్రాస్ పీసెస్ని క్రాస్గా యాడ్ చేసి మనం మెడ పీస్కి రెడీ చేసుకుంటాం కదా, అలా రెడీ చేసుకున్నాను. ఈ క్రాస్ పీస్ రైట్ సైడ్ పై వైపున ఒక సైడ్కి నేను ముందుగా రెడీ చేశాను కదా, ఈ పైపింగ్ క్లాత్ని కరెక్ట్గా ప్లేస్ చేసి ఈ జాయింట్స్ దగ్గర జాయింట్ వేసుకున్న ఈ వేస్ట్ క్లాత్ని రెండు వైపులా సమానంగా వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఇక్కడ థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. క్రింది వైపున మనం తీసుకున్నది క్రాస్ పీస్, పై వైపున మనం పైపింగ్ థ్రెడ్ని స్టిచ్ చేస్తున్నాం కదా, అది కూడా క్రాస్ పీస్ కాబట్టి అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ థ్రెడ్ పక్కనే కుట్టు వచ్చేలా ఇలా స్టిచ్ వేసుకుంటూ రావాలి. క్రింది వైపున మనం జాయింట్ వేసిన స్టిచ్ వస్తుంది కదా, అక్కడ మాత్రం రెండు వైపులా సమానంగా క్లాత్ వచ్చేలా ప్లేస్ చేసుకుంటూ ఇలా పైపింగ్ థ్రెడ్ని అయితే రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ పావించి కంటే ఒక్క పాయింట్ మాత్రమే ఎక్స్ట్రా ఉండాలి. నీట్గా ఇలా కట్ చేసుకొని పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసుకున్న తర్వాత రెండు సైడ్స్ షోల్డర్స్ని మనం కటింగ్లో ఎంత ఖర్చులు అయితే ఇస్తారో అదే ఖర్చులు తీసుకుంటూ రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ చివరికి ఖచ్చితంగా రఫ్ స్టిచ్ అయితే వేసుకోండి. సేమ్ ఇదే విధంగా రెండవ సైడ్ కూడా రెండు షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్ అనేది కరెక్ట్గా సరిపోతుందా లేదా, అంటే హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్ వరకు కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది చూసుకోండి. ఒకవేళ సరిపోలేదు అంటే మనం ఇంకొంచెం క్రాస్ పీస్ని కూడా ఎక్స్ట్రాగా రెడీ చేసుకోవచ్చు. నేనైతే క్రాస్ పీస్ని రెడీ చేసేటప్పుడే ఒకసారి చెక్ చేసుకున్నాను, హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి కాజా బెల్ట్కి కరెక్ట్గా సరిపోతుంది. అందువల్ల పైపింగ్ క్లాత్ని అయితే కట్ చేసాను. రెండు షోల్డర్స్ని ఇలా రెడీ చేశాక ఈ షోల్డర్స్ వెడల్పు కరెక్ట్గా ఉందా లేదా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఇలా కరెక్ట్గా ఉండాలన్నమాట రెండు వైపులా. ఇలా చెక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్ ఉంది కదా, క్రాస్ పీస్ మీద రెడీ చేశాం కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మనం స్టార్ట్ చేసేటప్పుడు కాజా బెల్ట్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకోవాలి. కాజా బెల్ట్ రైట్ సైడ్ మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇక్కడ పావించి మాత్రమే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇక్కడ నేను రెడీ చేసుకున్న పైపింగ్ క్లాత్ వచ్చేసి పావించి కంటే ఒక పాయింట్ ఎక్కువే తీసుకున్నాను, కానీ క్రింది వైపున బ్లౌజ్ పీసుకు మాత్రం నేను పావించి మాత్రమే ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ నెక్ షేప్ ఎలా ఉందో సేమ్ అలానే కుట్టు వేసుకుంటూ రావాలి. రౌండ్ నెక్స్ కదా, క్రాస్ ఉంటాయి కాబట్టి గట్టిగా లాగినట్టుగా స్టిచ్ వేయకుండా మనం తీసుకున్న మెడ పీస్ కూడా క్రాస్ పీస్, పైపింగ్ క్లాత్ కూడా క్రాస్ పీస్ కాబట్టి అస్సలు లాగకూడదు. ఫ్రీగా మూవ్ చేస్తూ నెక్స్ దగ్గర పావించి మాత్రమే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు కుట్టు వేసుకుంటూ రావాలి. ఈ షోల్డర్ దగ్గర జాయింట్ వేస్ట్ క్లాత్ ఉంది కదా, ఆ క్లాత్ బ్యాక్ సైడ్కి వెళ్ళేలా ప్లేస్ చేసుకుంటూ పావించి మాత్రమే ఖర్చును తీసుకుంటూ ఫస్ట్ నుంచి చివరి వరకు ఇలా కుట్టు వేసుకుంటూ రావాలి. హుక్స్ బెల్ట్ దగ్గర, కాజా బెల్ట్ దగ్గర ఒక వన్ ఇంచ్ వరకు ఎక్స్ట్రా ఈ పైపింగ్ క్లాత్ని అయితే ఉంచుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ మనం వేసిన స్టిచ్కి కొంచెం గ్యాప్తో టక్స్నివ్వండి. కార్నర్స్లో ఖచ్చితంగా టక్స్నివ్వాలి. ఇలా టక్స్నివ్వడం వలన బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఈ నెక్స్ దగ్గర పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుంది. అలాగే ఈ మెడ పీస్ అనేది ఈజీగా బ్యాక్ సైడ్కి టర్న్ అవుతుంది అనమాట. ఇలా నెయిల్తో ఈ మెడ పీస్నంతా ఇలా రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేయడం వలన పైపింగ్ అనేది చాలా నీట్గా రెడీ అవుతుంది. నేను పావించి మాత్రమే ఖర్చు తీసుకుంటూ స్టిచ్ వేశాను కదా, అదే పావించిని ఇలా ఫోల్డ్ చేసి పైపింగ్ పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలి. ఇక్కడ కూడా అస్సలు లాగకూడదు. ఏ మాత్రం మీరు ఈ మెడ పీస్ని కానీ అలాగే పైపింగ్ని కానీ స్టిచ్ చేసేటప్పుడు కొంచెం లాగారనుకోండి భుజాలు జారిపోతాయి. మీరు బ్లౌజ్ని ఎంత బాగా స్టిచ్ చేసినా ఈ మెడ పీస్ దగ్గర చిన్న పొరపాటు జరిగినా కూడా షోల్డర్స్ డ్రాప్ అయిపోతాయి. ఆల్రెడీ నెక్స్ చాలా పైకున్నాయి, అయినా కూడా మీరు ఏ మాత్రం ఈ మెడ పీస్ని కొంచెం లాగినా క్రాస్ ఉంటుంది కదా, కాబట్టి షోల్డర్స్ డ్రాప్ అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి మెడ పీస్ని స్టిచ్ వేసేటప్పుడు కొంచెం కేర్ఫుల్గా ఖర్చు కరెక్ట్గా తీసుకోండి. మీరు ఫస్ట్ నుంచి చివరి వరకు పావించి ఖర్చు మాత్రమే తీసుకుంటూ ఈ విధంగా ఫోల్డ్ చేశారనుకోండి, బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఫినిషింగ్ బాగుంటుంది, హెమ్మింగ్ వేసినప్పుడు ఆ హెమ్మింగ్ స్టిచ్ కూడా చాలా బాగుంటుందన్నమాట. బ్లౌజ్కి ఫినిషింగ్ ఇవ్వడం చాలా ఇంపార్టెంట్. మనం ఎంత వర్త్ ఇస్తామో బ్లౌజ్ లుక్ కానీ ఫిట్టింగ్ కానీ అంత బాగుంటుంది. పిండి కొద్దీ రొట్టె అంటారు కదా ఫ్రెండ్స్, అందువల్ల మనం ఫినిషింగ్ ఎంత బాగా ఇస్తామో బ్లౌజ్ లుక్ కానీ బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ అంత నీట్గా ఉంటుందన్నమాట. ఎక్కడ రిమార్క్స్ రావు. ఎలాంటి కస్టమర్కి ఎక్కడ బ్లౌజెస్ సెట్ కాని కస్టమర్స్కి కూడా మనం ఈ మెథడ్లో పైపింగ్ని వేసి చూడండి, మనం బ్లౌజ్ కాస్ట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. చూసారా, ఇలా పైపింగ్ని స్టిచ్ వేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఈ ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేశాక మనం బ్యాక్ సైడ్కి టర్న్ చేసి హెమ్మింగ్ వేసుకున్నారనుకోండి, పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా చాలా నీట్గా వస్తుంది. చూసారా ఎంత నీట్గా ఉందో పైపింగ్ అనేది. ఇలా టర్న్ చేస్తే పైపింగ్ అసలు మనం స్టిచ్ చేసామా బ్లౌజ్లోనే వచ్చిందా అన్నట్టు ఎంత నైస్గా ఉందో చూసారా ఫ్రెండ్స్. ఇలా హెమ్మింగ్ వేశారు అంటే బ్లౌజ్ లుక్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా ఎల్లో కలర్తో అయితే పైపింగ్ని ఇలా స్టిచ్ వేశాను. హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ ఎలా ఉందో కూడా ఇదే వీడియోలో క్లిప్ని అయితే యాడ్ చేస్తాను. చూసారా పైపింగ్ ఎంత నీట్గా ఉందో, చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. మీకు పైపింగ్ ఇంత సన్నగా కాకుండా కొంచెం లావుగా కావాలి అనుకుంటే మీరు సింగిల్ పాదంతో పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. ఇక్కడ నేను పన్నెండో నంబర్ థ్రెడ్ని ప్లేస్ చేశాను కదా, మీరు ఎనిమిది కానీ లేదా పది నంబర్ కానీ పైపింగ్ థ్రెడ్ని తీసుకొని ఇలా పైపింగ్ని కొంచెం లావుగా ఉండేలా కూడా స్టిచ్ వేసుకోవచ్చు. కానీ మీరు ఈ piping thread కొంచెం లావుగా తీసుకున్నారు అంటే పాదం వచ్చేసి డబల్ పాదంతో స్టిచ్ వేయలేరు, సింగిల్ పాదంతోనే అప్పుడు పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చూసారా ఎంత నీట్గా ఉందో, ఫిట్టింగ్ అయితే ఫినిషింగ్ కూడా అంతే నీట్గా ఉంది.
ఈ
బ్లౌజ్కి హెమ్మింగ్ వేశాక చూసారా పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా ఎక్కడైనా లాగినట్టుగా పట్టినట్టుగా ఉందా? ఇలా నీట్గా పైపింగ్ అయితే స్టిచ్ వేసుకోవాలి. బ్లౌజ్ వేసుకున్నప్పుడు రైట్ సైడ్కి ఏమో పైపింగ్, రాంగ్ సైడ్కి కాటన్ క్లాత్ బాడీకి టచ్ అవుతుంది కాబట్టి కంఫర్ట్గా ఉంటుందన్నమాట. మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేసుకుంటారు కదా ఫ్రెండ్స్.
ఈ
వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.